నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని శ్రీ చైతన్య ఉమెన్స్ డిగ్రీ అండ్ పీజీ కాలేజ్ యాజమాన్యం ఈ పాస్లో పేరు మార్పు చేయకుండానే కాలేజ్ నిర్వహిస్తున్న సందర్భంగా ఎన్ఎస్టీవీ వరుస కథనాలకు స్పందించిన అధికారుల విచారణతో కాలేజ్ యాజమాన్యం ఈ పాస్లో పేరు మార్పుకు కావలసిన పత్రాలను సమర్పించినట్లుగా ఎస్సీ వెల్ఫేర్ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్ సంపత్ కుమార్ ఎన్ఎస్టీవీతో తెలిపారు. ఈ సందర్భంగా వారు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ ఈ పాస్లో పేరు మార్పుకు కావలసిన పత్రాలు సమర్పించారని, వాటిని కమిషనర్ కార్యాలయంలో అందజేసిన వెంటనే ఈ పాస్లో పేరు మార్పు జరుగుతుందని తెలియజేశారు.
నమస్తే సార్. ఈ శ్రీ చైతన్య ఉమెన్స్ డిగ్రీ అండ్ పీజీ ఉమెన్స్ కాలేజ్లో అరోరా కాలేజ్ పేరు మీద ఈ పాస్ ఉండి శ్రీ చైతన్య రన్ చేస్తున్నారు అన్నట్టుగా మనం వార్త వచ్చింది. దీని మీద ఈ విషయంపై శాతవాహన యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారు కూడా స్పందించారు. మరి మన ఎస్సీ వెల్ఫేర్లో ఈ పాస్ చేంజ్ అయిందా సార్? ఏమైంది ఇప్పుడు?
నమస్కారం అండి. ఈ అరోరా డిగ్రీ కాలేజీ కాలేజీని శ్రీ చైతన్య మేనేజ్మెంట్ వాళ్ళు గత సంవత్సరం చూసుకోవడం జరిగింది. దాని మీద మాకు నేమ్ చేంజ్ చేయమని చెప్పేసి ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు మాకు వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది. దానిపైన మేము ఫైల్ పుటప్ చేసి సెవెంటీన్త్ రోజు నేమ్ చేంజ్ కోసం మా కమిషనర్ గారికి ఉత్తర్వులు జారీ చేయడం జరిగినది. కమిషనరేట్లో నేమ్ చేంజ్ అవుతుంది. ఈ బస్సులో నేమ్ చేంజ్ చేస్తారండి.
ఓకే, ఆల్రెడీ సెవెంటీన్త్ రోజే ఇచ్చేసారు.
సెవెంటీన్త్ రోజు ఇచ్చేసామండి commissionerate.
Okay sir, thank you sir. మీ పేరు సార్?
నా పేరు Sampath Kumar, senior assistant, S C welfare department.